ఈరోజు గుత్తొంకాయ కూర నేను ఎలా చేస్తాననేది చూద్దాం. ముందుగా అయితే కనుక పల్లీలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, 2 లవంగి మొగ్గలు, ఒక యాలక్కి, ఇది బ్రౌన్ కలర్లో వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ ముక్క, అల్లం, ఎల్లుల్లిపాయ, ఈ 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకోవాలి మెత్తగా. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఈ 3 సరిపడినంత వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసేసుకుని ఈ పేస్ట్ని మనం మంచిగా గుత్తు వంకాయలా కట్ చేసుకున్న వంకాయలు పేస్ట్ అయితే పెట్టేసుకోవాలి. అలాగే నేనైతే ఈ గుత్తి వంకాయ కూరని కుక్కర్లో చేస్తానండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని మంచిగా వంకాయలు ఆ మిగిలిన పేస్ట్ని బాగా ఫ్రై చేసేసుకుని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెంగా చింతపండు రసం వేసుకుని ఇంకొంచెం వాటర్ వంకాయలు ములిగేలా వేసుకుంటే చాలు, ఎక్కువ అసలు వేయద్దు. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటే మంచిగా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా గుత్తి వంకాయ కూర అయితే ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలానే నాకైతే కనుక మొన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చి అందరూ కూడా చాలా మంచిగా పాజిటివ్గా కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఈ పైన అయితే కామెంట్స్ ఇస్తాను. కొన్ని కామెంట్లు చూస్తుంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుందండి, ధైర్యం కూడా వస్తుంది. ఎప్పటికైనా మంచి జరుగుతుందనే ధైర్యంతోనైతే నేను వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. కొందరైతే టైం తీసుకుని మంచి సలహాలు అయితే నాకు ఇస్తూ ఉన్నారు. ఇంత ప్రేమ ఆదరణ చూపిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. మీ ఆదరణ ఎప్పుడు నాకు ఉంటే నేను ఎప్పుడు బాగుంటానండి. ఇంకా మన కూర అయితే రెడీ అయిపోయింది. నిజంగా వేడివేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ కూర ఎంత టేస్టీగా ఉందంటే అంత.